Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక మీనా అయితే వంటగదిలో పనంతా కూడా పూర్తి చేసుకుని గదిలోకి వెళ్ళి పడుకుందామని వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అనుకోకుండా బాలు అయితే వచ్చి మీనాని ఆపుతాడు. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది మీనా. మరి మరి అని తడబడుతూ ఉంటాడు బాలు. ఏంటి మరి మరి చెప్పండి, ఏమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది. అది కాదు మీనా, నాకు ఒక 2 దోశలు వేసి పెడతావా, చాలా ఆకలిగా ఉంది అని చెప్పంగానే మీనా బాలు వంక చూస్తూ, భలే అడిగారండి, ఈ మాత్రం దానికి అలా తడబడుతూ మొహమాట పడాలా ఏంటి, డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా అని మీనా అంటుంది. అది కాదు మీనా, ఇప్పుడు మన ఒక్క షాప్కి వెళ్తాం, ఆ షాప్ మూసే టయానికి వెళ్ళి ఏదైనా ఇవ్వండి అంటే ఆ షాప్ అతను మనల్ని చూసి తిట్టుకుంటాడు కదా అని చెప్పంగానే మీనా, భలే చెప్పారండి, ఏంటి ఇప్పుడు నేను ఓనర్ని, మీరేమో కస్టమరా అని అడుగుతూ ఉంటుంది. అవును అంతే కదా, మీరు ఈ వంటగదికి ఓనరే కదా అని బాలు ఒక్కసారిగా జోకేస్తాడు. భలే చెప్పారండి, నేను ఎప్పుడు కూడా అలా అనుకోను, మీరు నా భర్త, మీరు ఎప్పుడు ఏ టయానికి ఏది వండి పెట్టమన్నా నేను వండి పెడతాను, ఎందుకంటే మీరు కడుపు నిండా తింటే చాలు, నా మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది అని చెప్పి ఇక 2 దోశలేసి వేసి బాలుకి ఇస్తుంది. ఏమైనా నువ్వు తిన్నావా అని అడుగుతాడు. ఆహా తినేసానండి అని చెప్పంగానే, సరే తిన్నా పర్వాలేదు, మనిద్దరం షేర్ చేసుకుంటూ తిందాం అని చెప్పి బాలు తింటూనే మీనాకి కూడా పెడుతూ ఉంటాడు. అలా పెడుతూ ఉన్నప్పుడే మీనా, నీకు ఒక విషయం చెప్పాలి, అదే ఆ పార్లర్ అమ్మ ఉంది కదా, తన గురించి ఒక విషయం చెప్పాలి అని తడబడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అనుకోకుండా సత్యమైతే మంచినీళ్ళు తాగుదామని చెప్పి వచ్చి ఇక బాలు చెప్తున్న మాటలైతే వింటాడు. వెంటనే రే బాలు ఆగు అని ఒక్కసారిగా ఆపుతాడు. ఇక బాలు సత్యం మాటలు విని, ఆ మీనా ఏం లేదు అదే అని తడబడుతూ ఉంటాడు. ఇక వెంటనే మీనా, మీరేదో చెప్పాలని అనుకుంటున్నారు, కానీ ఎందుకు ఆగిపోతున్నారు, నాకు చెప్పొచ్చు కదా, నేను మీ భార్యనే కదా అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే ఏం లేదమ్మా, ఆడెప్పుడు కూడా ఏదోటి వాగుతూనే ఉంటాడు, వాడు అలా చెప్తానే ఉంటాడు అని చెప్పి బాలు వంక చూసి, రేయ్ బాలు జాగ్రత్త అని చెప్పి సత్యమైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక బాలు కూడా టిఫిన్ చేసేసి బాలు మీనా కూడా వాళ్ళ గదుల్లోకి అయితే వెళ్తారు. వెంటనే మీనా బాలునైతే అడుగుతూ ఉంటుంది, మీరు నా దగ్గర ఒక విషయం దాస్తున్నారు, ఏంటో చెప్తారా? మీరేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, కానీ మావయ్య గారు ఆ విషయాన్ని చెప్పట్లేదు, అసలు రోహిణి అంటున్నారు, అసలు ఏం జరిగిందో చెప్తారా లేదా? ఒకవేళ మీరు కానీ ఇప్పుడు చెప్పలేదనుకో మీతో నేను 2 రోజులు మాట్లాడను అని బొంగమూతి పెట్టుకుంటుంది మీనా. ఇక వెంటనే బాలు అయితే, ఆ పని చెయ్యొద్దు మీనా, మళ్ళీ నేనే నిన్నెక్కడ బ్రతిమలాడుకుంటాను, నిజమే చెప్పేస్తాను, సరే ఇటు తిరుగు అని మీనాని ఇటు తిప్పుతాడు.
అదేంటంటే పార్లరమ్మ ఉంది కదా, పార్లరమ్మ అని తడబడుతూ ఉంటాడు. ఆ ఉంది పార్లరమ్మ, అదే రోహిణి. చెప్పండి ఏంటి అసలు విషయం ఏంటి, చెప్తారా లేదా అని మీనా గట్టిగా అంటుంది. నిజంగా ఆ పార్లరమ్మకి పార్లర్ అలాంటిది ఏమీ లేదు. అసలు ఆ పార్లర్కి ఆవిడ ఓనరే కాదు. అసలు పార్లర్కి మా అమ్మ పేరే పెట్టలేదు. అసలు నిజంగా అక్కడ పార్లరే లేదు. అక్కడ రోహిణి పని చేస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చెప్పేది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. పార్లర్ లేదంటున్నారు, పార్లర్లో పని చేస్తుందంటున్నారు, అసలు ఏంటి విషయం నాకు కరెక్ట్గా చెప్తారా లేదా అని అంటూ ఉంటుంది మీనా. అదే మీనా, నేను ఇవాళ ఒక కస్టమర్ని తీసుకుని పార్లర్ దగ్గరికి వెళ్ళాను. విషయం ఏంటో చెప్పనా? ఆ బ్యూటీ పార్లర్కి ఓనరు ఆవిడ. ఇంతకీని నేను రిసెప్షన్లో అడిగి కనుక్కున్నాను. ఇంతకీ ఈ పార్లర్ అమ్మ ఉంది కదా, తను అక్కడ ఓనర్ కాదంట, అక్కడ పనిచేసే వాళ్ళలో ఒక్కరే ఈ పార్లర్ అమ్మ. చూస్తున్నావా ఎంత మోసం చేసింది, మా అమ్మ చేత పార్లర్ పెట్టించి మా అమ్మ పేరు పెట్టానని చెప్పి ఎంత డబ్బులున్నాయని చెప్పి ఎన్ని మోసం చేసింది అని చెప్పంగానే మీనా అయితే నిజమేనండి, ఎంత మోసం చేస్తుందా ఆ రోహిణి అని చెప్పంగానే ఆ విషయాన్ని అసలు బయట పెట్టేయాలనుకున్నాను, కానీ నాన్నే నన్ను ఆపాడు చెప్పొద్దని చెప్పి. ఇప్పుడు కానీ నేను ఆ విషయం మా అమ్మకు చెప్పాననుకో, ఎక్కడ ఎలాంటి గొడవలు వస్తాయా, ఏ నింద నా మీద వచ్చి పడుతుందా అని చెప్పి మా నాన్న అయితే చెప్పొద్దన్నాడు. ఇదివరకు మనోజ్ విషయంలో అలాగే జరిగింది. చివరికి అందరూ నన్నే తప్పు పట్టారు, నాదే తప్పని చెప్పారు. ఇప్పుడు రోహిణి అదే పార్లరమ్మ విషయంలో అలాగే జరుగుతుందని చెప్పి మా నాన్న కొన్ని రోజులు సైలెంట్గా ఉండు, నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, మోసం చేసేవాళ్ళు తప్పకుండా బయటకు వస్తారు, అప్పుడు అన్ని విషయాలు మీ అమ్మకే తెలుస్తాయి, అప్పటి వరకు కూడా నువ్వు ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పాడు మా నాన్న. అందుకే నేను ఆగిపోవాల్సి వస్తుంది. నా నోటి చివరిదాకా చెప్పేయాలని అనిపిస్తుంది, కానీ చెప్పలేకపోతున్నాను. నీకు ఈ విషయం చెప్పానని మా నాన్నకి అస్సలు చెప్పొద్దు అని చెప్పంగానే నేను ఎలా చెప్తానండి, మీ మనసులో ఒకటి నా మనసులో ఒక మాట ఉండదు. మీరు చెప్పొద్దు అన్నారు, ఎప్పటికీ కూడా నా నోటి నుండి ఈ విషయం అయితే అస్సలు బయటకు రాదు, మీరు ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి ఇక మీనా బాలు అయితే పడుకుంటారు. ఇక ఉదయాన్నే మీనా లేచి అందరికీ కూడా టిఫిన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే గబగబా రెడీ అయిపోయి పార్లర్కి వెళ్దామని రెడీ అవుతూ ఉండగా మనోజ్ అయితే, ఏంటి రోహిణి పార్లర్లో అంత బిజీగా ఉంటున్నావు అని అడగంగానే, అవును మనోజ్, చాలామంది కస్టమర్లు వస్తున్నారు, వాళ్ళందరినీ చూసుకోవడానికి నాకు అస్సలు టైం ఉండట్లేదు అని చెప్పంగానే మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి నువ్వు చూసుకోవడం ఏంటి, నువ్వు ఓనర్వి కదా, నువ్వే దగ్గరుండి వచ్చిన వాళ్ళందరికీ ఫేస్ ప్యాక్లు పెడిక్యూర్లు చేసేదానిలాగా మాట్లాడుతున్నావేంటి అని మనోజ్ గట్టిగా అడుగుతాడు. ఇక రోహిణి, అలా కాదు మనోజ్, ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు పనిలోకి సరిగ్గా రారు. అలా రానప్పుడు నేను కూడా మా స్టాఫ్తో పాటు వర్క్ చేస్తూ ఉంటాను. ఒకవేళ నేను ఓనర్ అయినా సరే వాళ్ళతో కూడా కలిసిమెలిసి ఉంటాను అని చెప్పగానే మనోజ్ అయితే కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. నువ్వు చాలా మంచిదానివి రోహిణి, నువ్వు చాలా గొప్పదానివి, నీకు అంత ఆస్తి ఉండి కూడా, అంత కోటీశ్వరరాలు కూతురు అయ్యుండి కూడా నువ్వు అందరితో కూడా కలిసిమెలిసి పనిచేస్తున్నావు, you really great అని చెప్పి పొగడేస్తూ ఉంటాడు. రోహిణి ఇక బ్యూటీ పార్లర్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక మీనా ఇంట్లో పనంతా కూడా పూర్తి చేసుకుని పూలకట్టు తీసి పూలు అమ్ముకుంటూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా ఒక ఆవిడైతే పూల కొట్టు దగ్గరికి వచ్చి, ఏమ్మా పువ్వులు ఇవ్వి అని చెప్పంగానే, ఎంత ఇయ్యమంటారు, 2 మూరలు ఇయ్యమంటారా, ఒక్క మూరే ఇయ్యమంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఆవిడైతే ఇక మెల్లో మీనా మెడలో ఉన్న పుస్తెల తాడైతే చూస్తుంది. అదేంటమ్మా పసుపు తాడు వేసుకున్నావేంటి, కనీసం మీ అత్తగారోళ్ళు నీకు తాడు కూడా చేయించలేదా అని చెప్పంగానే, అమ్మ మీరు పువ్వులు కొనుక్కోవడానికి వచ్చారు, పువ్వులు తీసుకుని వెళ్తే బాగుంటుంది కదా అని మీనా చాలా సున్నితంగా అయితే చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నేను నీ మంచి గురించే కదా చెప్తున్నాను. ఇప్పుడు అందరి మెడల్లోని బంగారపు తాడులు వేసుకుని తిరుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ అత్తగారోళ్ళు చేయించి ఇస్తున్నారు, కనీసం మీ అత్తగారోళ్ళు మీకు తాడు కూడా చేయించలేకపోయారా, ఇది మరీ విడ్డూరంగా ఉంది అని పువ్వులు పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ మాటలు బయటకు వెళ్తున్న సత్యమైతే వింటాడు. ఇక సత్యమైతే లోపలికి వచ్చి మీనాని కూడా అమ్మ ఒకసారి లోపలికి రా అని చెప్పి మీనాని తీసుకువెళ్తాడు. ప్రభావతి అని చెప్పంగానే, ఏంటండి ఏంటి, టీ కావాలా కాఫీ కావాలా, వెళ్ళి మీనాని అడిగి పెట్టించుకోండి అని అంటూ ఉంటుంది. టీ కాఫీ కాదు, దారిని పోయే వాళ్ళందరూ కూడా కనీసం కోడలికి పుస్తెల తాడు కూడా చేయించలేని దద్దమ్మలా మనల్ని చూస్తున్నారు. ఇప్పుడైనా సరే మీనాకి పుస్తెల తాడు తీసుకునిరా అని చెప్పి ప్రభావతిని అంటూ ఉంటాడు. అదేంటండి ఇది మరీ బాగుంది, మీరు భలే మాట్లాడుతున్నారు, నేనేమైనా అడిగానా? బాగా పొగరుతో మీ కోడలే కదా మొత్తం అంతా కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది, అని చెప్పంగానే మీనా అయితే, ఒకవేళ మీరు పుస్తెలతాడు తీసుకొచ్చి ఇచ్చినా కూడా నేను చచ్చినా కూడా దాన్ని నా మెల్లో వేసుకోను అని చెప్పంగానే, చూశారు కదా ఎంత పొగరుగా మాట్లాడుతుందో, దీనికి తినడానికి గతి లేకపోయినా సరే పొగరుకి ఏమాత్రం తక్కువ ఉండదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే చాలు ఆపుతావా అని ప్రభావతిని అంటాడు. అప్పుడే మీనా, ఎప్పుడైతే నా భర్త కష్టపడి పుస్తెల తాడు విడిపించి తీసుకువస్తాడో అప్పుడే నేను వేసుకుంటాను, అప్పటిదాకా వేసుకోను అని కరాఖండికైతే చెప్పేస్తుంది. ఇక బాలు అయితే చాలా బాధపడిపోతూ బయటకైతే వెళ్తాడు. బయటకు వెళ్ళి, ఛ ఎంత అసమర్థుండి, కనీసం కట్టుకున్న భార్యకు పుస్తెల తాడు కూడా చేయించలేకపోతున్నాను. మా అమ్మ దగ్గర ఈ మీనా నా వల్ల ఎన్ని అవమానాలు భరిస్తుంది. ఎలాగైనా సరే మీనాకి పుస్తెల తాడు తీసుకురావాలి, మా అమ్మ నోరు ముయించాలి అని చెప్పి ఇక కారు తీసుకుని గబగబా అయితే వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే మీనా అయితే బాలు కోపంగా వెళ్ళడం చూసి సత్యం దగ్గరికి వచ్చి, మావయ్య గారు ఆయన ఎందుకో కోపంగా వెళ్తున్నారు అని చెప్పంగానే, అదేమీ లేదమ్మా, వాడు కోపం కాదు, వాళ్ళమ్మ నిన్ను అన్న మాటలకి బాధపడి వెళ్ళిపోతున్నాడు, వాడి బాధ తగ్గిన తర్వాత వాడే మళ్ళీ వస్తాడు అని చెప్తాడు. ఇక మీనా అయితే పూల కొట్టు దగ్గరికైతే వెళ్ళిపోతుంది. బాలు అలా కార్లు వెళ్తూ వెళ్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే మీనాకి పుస్తెల తాడు తీసుకురావాలి అని చెప్పి ఇక తన ఫ్రెండ్ అయిన రాజేష్ దగ్గరికి అయితే వెళ్తాడు. రాజేష్ అయితే బాలను చూసి, ఏరా బేరాలేమీ లేవా ఏంటి, ఇటు పక్కకు వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు. అది కాదురా, నీకొక విషయం చెప్పాలి అని చెప్పంగానే, సరే టీ తీసుకువస్తాను, ఎదురం కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పి లోపలికి వెళ్ళి టీ అయితే తీసుకువస్తాడు. అది కాదురా, మీనా నా వల్ల చాలా బాధలు పడుతుంది, కనీసం మౌనికకి పుస్తెల తాడన్నా చేయించిచ్చాను, కట్టుకున్న పెళ్ళానికి మీనాకి మీ చెల్లికి అలా కూడా చేయించి ఇవ్వలేకపోతున్నాను. తన భర్త అసమర్థుడైనా సరే మీనా ఎప్పుడు కూడా నన్ను ఒక్క మాట అన్నివ్వకుండా నన్నే వెనకేసుకుని వస్తుంది. అలాంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టం. కనీసం తనని మా అమ్మ దగ్గర ఒక్క మాటైనా పడకుండా ఉంచాలి అని అంటాడు. సరేరా, నువ్వు చెప్పింది బాగానే ఉంది, ఇప్పటికిప్పుడు పుస్తెలతాడు ఎలా తీసుకుని వస్తావు అని రాజేష్ అయితే అడుగుతాడు. ఏమోరా, అదంతా నాకు తెలీదు, ఎలాగైనా సరే పుస్తెలతాడు విడిపించి తీసుకురావాలి అని అంటాడు. సరేరా, నువ్వే ఏదైనా మార్గం చెప్పు అని రాజేష్ని అడుగుతూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు డబ్బులు కావాలంటే ఎవ్వరు ఇవ్వరు, ఏదైనా తాకట్టు ఉంటేనే డబ్బులు ఇస్తారు. కనీసం నీ దగ్గర తాకట్టు పెట్టడానికి ఏమీ లేదు కదరా, కనీసం కారు తాకట్టు పెట్టాలన్నా నువ్వే ఈఎంఐలో కడుతున్నావు, అలాంటిది కారు తాకట్టు పెట్టడం కుదరదు. ఏవైనా ఆస్తులుంటే అవైనా పెట్టి తెచ్చుకోవచ్చు, కనీసం మీకు అలాంటి ఆస్తులు కూడా ఏమీ లేవు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని బాలుని అడగగానే ఇక బాలు అయితే ఏం మాట్లాడు. రే బాలు బాలు అని ఒక్కసారిగా రాజేష్ అయితే రెండుసార్లు తడతాడు. హా చెప్పరా అని బాలు అంటాడు. ఇక బాలు పడుతున్న బాధని చూడలేక, సరేరా నీ ఫ్రెండ్గా నేను ఒక మాట చెప్తాను, మరి తప్పుగా అనుకోవు కదా అని చెప్పంగానే, ఏంట్రో చెప్పరా అని బాలు అంటాడు. సరేలేరా, నా ఇంటి పత్రాలు ఇస్తాను, అవి తాకట్టు పెట్టి మీనా బంగారాన్ని విడిపించి తీసుకురా. నువ్వు నెల నెల కొంత డబ్బు దాచి అప్పుడు మా ఇంటి పత్రాలు విడిపిద్దువు గాని అని చెప్పంగానే ఇక బాలు అయితే చాలా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రాజేష్ని గట్టిగా హత్తుకుంటాడు. ఫ్రెండ్ అంటే నువ్వేరా, నీలాంటి స్నేహితులు ఎంతమంది ఉంటారు చెప్పు. ఎవరైనా వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటారు, కానీ నువ్వు మాత్రం మీ ఇంటిని బ్యాంక్లో పెట్టి ఆపదలో ఉన్న స్నేహితుడికి సహాయం చేయడానికి ముందుకు వచ్చావు. కానీ వద్దులేరా, మీనా తెలిస్తే అస్సలు ఊరుకోదు, నన్ను బాగా తిడుతుంది, మా అన్నయ్య ఇల్లుని తాకట్లో పెడతావా అని చెప్పంగానే, అదేంట్రా తనెంతైనా కూడా నా చెల్లే కదా, నా చెల్లి బంగారాన్ని విడిపించడానికి నేను ఇల్లు తాకట్టు పెట్టాను, అంతే తీసుకెళ్ళరా పద నేను కూడా వస్తాను అని చెప్పి రాజేష్ బాలు ఇద్దరు కూడా బ్యాంకు దగ్గరికి అయితే వెళ్ళి ఇక ఇల్లు పత్రాలు తాకట్టు పెట్టేసి మీనా బంగారాన్ని అయితే విడిపించుకుని తీసుకువస్తారు. ఇక రాజేష్ అయితే తన ఇంటికి తాను వెళ్ళిపోతాడు. ఇక అలా తీసుకువచ్చి ఇక ఇంట్లో ఉన్న వారందరినీ పిలుస్తాడు బాలు. ఇదిగో మీనా, నీకు పుస్తల తాడు తీసుకొచ్చాను అని చెప్పంగానే మీనా ఆ తాడును చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే మీనా మనసులో ఒక సందేహం కూడా వస్తుంది. నిజం చెప్పండి, ఇప్పటికిప్పుడు పుస్తల తాడుని ఎలా తీసుకువచ్చారు, మీకు డబ్బు ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది మీనా. తర్వాత నీకు నిదానంగా విషయమంతా కూడా చెప్తాను, నీ భర్త గురించి నీకు తెలుసు, తను ఎంత నిజాయితీగా ఉంటాడో అని చెప్పంగానే ఇక మీనా అయితే ఏం మాట్లాడదు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఆ పుస్తల తాడును చూసి షాక్ అయిపోతుంది. ఏంట్రా లాటరీ ఏమైనా తగిలిందా నీకు అని అడుగుతూ ఉంటుంది. లాటరీ ఏం తగలలేదు, నేను నిజాయితీగానే పుస్తల తాడుని విడిపించి తీసుకువచ్చాను. ఏంటి నీ కోడలాగా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేస్తున్నానని అనుకున్నావా అని చెప్పగానే ఇక రోహిణి శృతి అయితే ఒకరి ముఖాలోంక ఒకరు చూసుకుంటారు. కోడలు అనగానే అర్థం కాలేదు కదా, ఎవరనుకుంటున్నావు? ఈ పార్లర్ అమ్మ. ఈ పార్లర్ అమ్మకి నిజంగా పార్లర్ ఉందనుకుంటున్నావా? అసలు అలాంటిది ఏమీ లేదు, కావాలంటే చూపిస్తాను. ఇదిగో నేను పార్లర్ దగ్గరకు వెళ్ళి ఫోటో కూడా తీసుకువచ్చాను. తను అక్కడ కేవలం పని చేస్తుంది మాత్రమే. పార్లరు పేరు మారిపోయింది, రూపు మారిపోయింది, ఓనరు మారిపోయింది.
అని చెప్పి రోహిణి బండారానంతా కూడా బయట పెట్టేస్తాడు బాలు. ఇక అలా బాలు చేసిన పనికి ఇక ప్రభావతి అయితే షాక్ అయిపోయి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక వెంటనే రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి రోహిణి నువ్వు చెప్పేదంతా, బాలు చెప్పేదంతా కూడా నిజమేనా? బాలు పార్లర్ దగ్గరికి వెళ్ళి చూశాడంట, ఎంత మోసం చేస్తావా నన్ను అని అడుగుతూ ఉంటుంది. అదేం కాదత్తయ్య, అదంతా బాలు చూసిందంతా కూడా నిజమే అవ్వచ్చు, కానీ నేను బ్యూటీ పార్లర్లో పనిచేయట్లేదు. మా బ్రాంచ్ని పక్క వీధిలోకి మార్చాము. మా ఫ్రెండు నాకు కొంచెం ఇక్కడ దగ్గరగా ఉంటుంది, నేను ఇక్కడ పని చేసుకుంటాను అని చెప్పింది. అందుకే నేను ఇప్పుడు అక్కడ చెయ్యట్లేదు, మన పార్లర్ వేరే బజార్లో పెట్టాను అని చెప్పి ఇక మాట అయితే మార్చేస్తుంది. అప్పుడే బాలు అయితే, భలే మార్చేసావు పార్లర్ అమ్మా, నువ్వు చెప్పేదంతా కట్టు కథైనా కూడా మా అమ్మ గొర్రెలాగా నువ్వు చెప్పిన దానికి తలాడిస్తూ ఉంటుంది. ఇక నేను నిజం చెప్తే ఏముంది, నిజం చెప్పకపోతే ఏముంది, ఈ మాత్రం దానికి మా నాన్న చెప్పొద్దు చెప్పొద్దు అని నన్ను అంటాం, నేనేమో చెప్తాను చెప్తాను అని నేను చెప్పడం సరిపోయింది అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. పదమ్మ రోహిణి, నువ్వు వెళ్ళి పడుకో, ఆ బాలుగాడు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు, ఆడి మాటలేమి నువ్వు పట్టించుకోకు. అందులోకి ఇప్పుడు పెళ్ళానికి బంగారపు తాడు ఒకటి తీసుకొచ్చాడు కదా, ఎక్కడ ఇంకా మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా భూమి మీద నిలబడరు అని చెప్పి ఇక రోహిణినైతే వెళ్ళి గదిలోకైతే వెళ్ళి పడుకోమని చెప్తుంది ప్రభావతి. ఇక తీసుకొచ్చిన పుస్తెల తాడు ఇక మీనా మెడలో అయితే వేస్తాడు. అలా మీనా మెడలో బంగారపు తాడు పడడం చూసి ప్రభావతి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏమ్మా ప్రభావతి, చూసావు కదా, నా భార్యకి నేను అప్పటికప్పుడైనా సరే తెచ్చి ఇవ్వగలను, అది నా స్టామినా. నీ పెద్ద కొడుకుని చూసుకో, ముందు జాబ్ లేదు, తన చేతులతో తను నీ కోడలికి ఏం తెచ్చాడో ముందు అది కనుక్కో అని చెప్పి ప్రభావతినైతే అంటూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.